నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు హరిగోపాల్ అంటారండి.
హరిగోపాల్ గారు, మీది ఏ ఊరండి?
మాది నరసంపేట అండి.
నరసంపేట. సార్, మీరు ఏం చేస్తుంటారు?
నేను చిన్న వ్యాపారం, పళ్ళు వ్యాపారం చేసుకుంటున్నాం.
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి 2-3 మంత్స్లో. మరి రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
ఈ రాబోయే ఎలక్షన్లోన టీడీపీ వస్తే బాగుంటుంది మా అభిప్రాయం. అంటే టీడీపీ వాళ్ళు మాకే మేలు జరగలేదు, కానీ అతను వస్తే బాగుంటుంది మా నమ్మకం. టీడీపీ అతను ఇచ్చిన హామీని నెరవేరుస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది.
ఎందుకని టీడీపీ కావాలనుకుంటున్నారు?
అతను వ్యక్తిగతంగా చాలా మంచివాడు చంద్రబాబు నాయుడు. అతను వస్తే బాగుంటుంది రాష్ట్రం. కానీ మా చిన్న చిన్న వ్యాపారస్తుగా మేలు చేస్తే బాగుండు. చిన్న చిన్న వ్యాపారాలకి ఒక సబ్సిడీ లోన్లు ఇస్తే మాత్రం మేము ఫైనాన్స్ వాడుకుని వ్యాపారం చేస్తున్నాం. వచ్చిన లాభం మాకు ఆ ఫైనాన్స్ పోస్ట్ సరిపోతుంది మాకు. చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం అతను వ్యక్తిగతంగా చాలా మంచివాడు. అతను అనుకున్న హామీ నెరవేరుస్తున్న మాకు నమ్మకం. ఇప్పుడు చాలా వరకు చేశాడు, ఇంకా చేస్తాడు, అభివృద్ధి అవుద్దని గ్యారంటీ. కానీ ఇంకెవరు వచ్చినా సరే నమ్మకం లేదు, చెప్తే గ్యారంటీ చెప్తున్నాను.
మరి జగన్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వస్తే పరిస్థితి ఎలా ఉంటుందండి?
వస్తే పరిస్థితి అది మనం ఊహించలేం, అది చెప్పలేం, అది మన లక్కి అది. అది వస్తే మాత్రం ఎలాగుంటుందో మనం చాలా వ్యక్తి మనకు తెలదు కదా, మనం పని చూసాం కాబట్టి, టీడీపీ పరిపాలన మనం చూసాం, టీడీపీ మనం చూసాం కాబట్టి అంత కొన్ని హామీ నెరవేర్చాడు కాబట్టి మిగతా కూడా నెరవేరుస్తాడు. అవుద్ది, గ్యారంటీ అవుద్ది.